హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. ఈరోజు కర్రీ ఏంటంటే పచ్చి జీడిపప్పు ఉంటుంది కదండి, దాంట్లో ములక్కాడ వేసి కర్రీ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను వీటిని ఉడకబెట్టేసుకుని క్లీన్ చేసేసుకున్నానండి. డైరెక్ట్ అలా వండుకోవడం వల్ల చేదన్నది వస్తుంది, అందుకని వాటర్లో బాయిల్ చేసి దీన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, మునక్కాడ, కరివేపాకు, కొత్తిమీర కావాల్సిన పదార్థాలు. మనం ఫస్ట్ అయితే ప్యాన్ తీసుకోవాలండి. అందులో తగినంత ఆయిల్ తీసుకుని, నేనైతే ఆయిల్ తక్కువ వాడతానండి. సో ఆయిల్ ఆయిల్లో ఆనియన్స్ వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ అన్నది వేసుకుంటే మనకి బాగా ముక్కలు మగ్గుతాయండి, త్వరగా మగ్గుతాయి. దీంతో పాటుగా మనం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. చిన్నపిల్లలు కొంతమంది అయితే కరివేపాకు తినరు, అలాంటి వాళ్ళు ఇందులో ఫ్రై అవుతే టేస్ట్ బాగుంటుంది కాబట్టి తింటారు. సో ఇలా ఫ్రై చేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేనైతే టూ టూ టీ స్పూన్స్ తీసుకున్నాను, చిన్న చిన్నవే, ఎంతో వాడను నేను. సో దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని ఆనియన్స్ని ఫ్రై చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ములక్కాడ ముక్కలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఉడకాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్తో ములక్కాడ ముక్కలు మగ్గితే బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చి ఇంకో జీడిపప్పు కూడా వేసేసుకోవాలండి. జీడిపప్పు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని ఈ మొత్తం మిశ్రమాన్ని బాగా మగ్గాలన్నమాట. అందుకని మూత పెట్టేసుకోవాలి. చూసారా ఎలా మగ్గుతుందో. మగ్గాక టూ టీ స్పూన్స్ కారం వేసుకోవాలండి. కారం ఎక్కువైన వాళ్ళు కావాలితే వేసుకోవచ్చు. సో కావాల్సినంత కారం టూ టీ స్పూన్ తీసుకుంటున్నాను నేనైతే. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెంటనే అయితే వాటర్ వేసుకోకూడదండి, పచ్చివాసన కింద వస్తుంది. అది ఫ్రై చేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు చేసుకుని అందులో తగినంత వాటర్ అన్నది వేసుకోవాలండి. నేనైతే టూ గ్లాసెస్ వేస్తున్నాను. సో వాటర్ అన్నది వేసుకుంటున్నాను, టూ గ్లాసెస్ వేస్తున్నానండి. ములక్కాడ ఒకవేళ మీకు మగ్గకపోతే వాటర్ అన్నది వేసుకోవచ్చు మళ్ళా. సో చూసారా, ఇలాగా బాగా మగ్గించుకోవాలండి కర్రీని. దీని తర్వాత లాస్ట్ ఫైనల్ కొత్తిమీరతో వేసుకుంటే రసం బాగా దిగి స్మెల్ అన్నది బాగుంటుంది, కర్రీ స్మెల్ కూడా బాగుంటుంది. చాలామంది లాస్ట్ వేస్తారు, ఉడికేటప్పుడు వేస్తే దీంట్లో రసం అన్నది దిగుతుంది. సో చూసారా, కర్రీ ప్రిపేర్డ్.